Welcome to my channel. నేనండి మీ పల్లెటూరు సంధ్య ఆళ్లగడ్డ. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారా మనస్ఫూర్తి కోరుకుంటున్నాండి. మీరు బాగుంటే కదా మేము కూడా బాగున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేస్తాను.
ఈరోజు అయితే ఇక్కడికైతే ఇంకా మా తమ్ముడు భార్య అయితే కానిపోయిందండి. అదేనండి మా నడిపోడు భార్య అయితే కానిపోయింది.
ఇప్పుడైతే
చూడండి ఇక్కడ చిన్న చిన్న పాపోడైతే ఇక్కడ చూడండి.
అత్త పెడతా చూడంగా
ఆడపిల్ల అనుకుంటున్నారా లేదంటే మగపిల్లని అనుకుంటున్నారండి మీరైతే? చూడండి ఎలా ఉన్నాడో. లేరా రే లే లేరా, మీ నాన్న లే, మీ నాన్న చూడాలంటే లే నిన్ను, కళ్ళంటే తెలుసుగా. చూడండి ఫ్రెండ్స్, పిల్లోడైతే ఇప్పుడైతే అబ్బాయి అండి. మొత్తానికి అయితే వాడికైతే అబ్బాయి అయితే కొడుకు అయితే పుట్టినాడు. లేరా రే లే. మళ్ళీ ఈయనకు మళ్ళీ పరుపు అబ్బా, చిన్న చిన్న పరుపులే. వాడు చూడు ఎడ పీకుతున్నాడు, వాడు పీకేస్తున్నాడు రా.
చూస్తానులే నేను. పాప చూడుకో,
లేరా లే లేరా, పాలు కావాలా నీకు? పాయ్ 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 ఇంత పాలు పాలు లే లే, పాలకైతే లేస్తావు అప్పుడు. అదిగో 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 ఇదిగో లేరా లే, అదిగో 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 అదిగో. చూడండి ఫ్రెండ్స్ ఎలా కళ్ళు చేస్తున్నాడు. అదిగో ఇడికి పాలు అయితే కావాలంటే ఇడికి. అదిగో అదిగో చూడండి కళ్ళు తెరుసు నాన్న.
పాప చూడు.
ఓ నాన్న మేము వచ్చినాం లే నాయన, మీ మేనత్తలు వచ్చినాం లే నాయన. ఇటు నుంచి మీ వదిన వచ్చింది, అటు నుంచి మీ చిన్న వదిన వచ్చింది, మీ పెద్ద వదిన వచ్చింది. లే నాన్న లే, లేరా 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 బుడ్డ మూతాడా, లేరా లేరా బుడ్డ మూతాడా, లే బలే లే లే. నడుచుకుంటున్నాడు రా ఒళ్ళంతా. బుగ్గలు అయితే ఎర్రగైపోతున్నాయి చూడండి, బుగ్గలు ఎలా ఎర్రగైపోతున్నాయో.
ఇసుకట ఇసుకట
నువ్వు బొగ్గులు వత్తబాక.
చిన్నగా అంటున్నావు వాడికి లేపాలని. చూడు చూడు కళ్ళు తెరుసు, అదే లే అదిగో ఏడుతున్నాడు. మా తరకి అయితే ఏడిపించేసినావు వాడిని. లేరా లే లేరా లే లే, ఎవరా నువ్వు? అదిగో హాయ్ అని చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు. లే లే నాన్న లే లే లే. అదిగో అదే మీకు హాయ్ అని. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా అను.
ఏడుతున్నాడు.
నేనైతే కొత్తగా వచ్చానండి ఈ లోకానికి, ఈ భూలోకానికి కొత్తగా.
సౌండ్ లాంటి ఏడుస్తుండు.
మామ అంటాడా?
సౌండ్ లాంటి ఏడుస్తుండు.
లేరా లే, ఏడుపు రాలేస్తుందబ్బా.
<chuckles>
చూడండి ఫ్రెండ్స్, ఊరి నుంచి అయితే ఇంకైతే చూడ్డానికైతే మా చెల్లెల పిల్లలు వచ్చినారు, అలాగే మా చెల్లెలు కొడుకు వచ్చినాడు. అక్కడ వస్తున్నాడు కదా గడ్డం మీసాలతో బాగా గబ్బీరంగా వచ్చేది ఎవరు అంటే ఇదిగో వీని తండ్రి,
ఎవరి తండ్రి? ఈయన తండ్రి,
ఈయన తండ్రి, ఈయన తండ్రి,
బోసు మూతుడు తండ్రి. <chuckles>
ఈ బుడ్డోడు తండ్రి.
బట్టలే
కాకపోతే కింది జారిపోతాడు వీడు. ఎవరు ఏమ్రా అయ్యరు
ఏడుతుండు ఏడుతుండే.
పాపం లేపుతారు
వాడి నిద్ర నువ్వు సెడగొడుతున్నావు అంట.
పోతారు.
ఎంతసేపు అయ్యంటాడు పాలు తాగింది. లేక లేచి పాలు తాగేది తెలుసుడికే లేరా డే. నా నిద్రంతా డిస్టర్బ్ చేస్తాను, గంపలు మోయకుండా మట్టి మోయకుండా అని ఇట్లా మొత్తం ఉండాలంటే ఇరవై నాలుగు గంటలు. అవునా కాదా మీరే చెప్పండి. ఇలా మోస్తా ఉండాలి ఇరవై నాలుగు గంటలు మట్టి గంపలు. డే చిన్నోడా లేరా. పాలకైతే బాగా ఎంపలాడుతున్నాడు అండి. అలా సినిమాలో ఉంటాడు చూడు రామ్ చరణ్ గాడు, చిన్న రామ్ చరణ్ గాడు.
సరే
ఓపైతే చూసిపోతుందిలే. నీ ముక్కు ఏంద్రా ముక్కుతుంది నీకు దబ్బడిగా? నీ ముక్కు వత్తాలంటే మీ మీ జేజ వచ్చినా వచ్చేది. మా అమ్మ రావాలి నీ ముక్కు వత్తాలంటే.
సరే సరే
పాలు కావాలా నాయనా? నువ్వు లేచే కాదు మరి, మేము వచ్చినందుకు నువ్వు లేచి అవేనా పలకరించే కాదు. ఓయమ్మో తొర్రి ఎంత తొర్రి ఎంత బండ తొర్రి ఎంత అవబడుతుంది రబ్బా.
ఎట్లా వస్తున్నా నన్ను చూడవలే.
లే లే
ఏనేనా నిన్నెవరు చూడలే పక్కలే.
ఏదా కిలో అదిగో ఏనన్నా నిన్ను చూడలేదు ఎవరు. చూడండి ఫ్రెండ్స్, వాడైతే అలిగినాడు పాపం, నన్ను చూపించడం లేదు. వాడు పుట్టేగలనే ఇంకా నేను కరువు అయిపోయిన అందరికి ముద్దులాడడం అని. ఇప్పుడు నువ్వు కాదు ఇంకా నిన్ను ముద్దులాడరు, నీ ఫ్యాన్స్ అయిపోయింది. ఇప్పుడు ఇంకొకడు వచ్చినాడు, మళ్ళీ తర్వాత ఇంకొకడు వచ్చాడు. పాలు కావాలబ్బా నీకు స్వామి? ఇంకా ఈనాడు అంటారా.
అసలు అసలు
ఏడ్చాలా?
వచ్చి మళ్ళీ ఆకలి అవుతుంది, మళ్ళీ అవుతుంది.
పాలు కావాలా నాన్న నీకు? నీకు పాలు తాగడానికి మా చెల్లెలు మిలసాలనా? మా చెల్లెలు కాడ పాలు తాగితే మీ చిన్న మేనత్త కాడ. చిన్న మేనత్త కాడ పాలు దింగితే అయితే ఏంటి కదరా. ఇప్పుడు ఇంకా నీకు పాలు కావాలా మళ్ళా? అదిగో పాప వచ్చింది. పాపోడు ఎవరు? పాపోడు. పాపోడు బుజ్జగి పాపోడిని పాట పాడు, పాపడు పాట పాడు.
<laughs>
అదిగో అదిగో కళ్ళు తెరిచినాడు చూడు. ఆహా చెప్పు. హలో హలో, ఎలా ఉన్నారు మీరు? హలో బాగున్నారా? అదిగో మీ అబ్బ చూస్తున్నాడు చూడరే, సెల్ ఫోన్లో వచ్చావు ఏరా మీ అబ్బా మీ జేజీ. వేరే కళ్ళు తెరిచినాడు రా.
ఫ్రెండ్స్.
పాలు కావాలంట, పాలు కావాలంట, పాలు ఇవ్వండి నాకు, ఇవన్నీ కాదు నాకు పాలు ఇవ్వండి అమ్మ ముందు అంటున్నాడు. అత్త నాకు పాలు ఇవ్వండి అత్త, నాకు పాలు కావాలత్త, పాలు కావాలత్త నాకు అని అంటున్నాడు. ఎప్పుడు నిద్రపోతే ఎట్టబ్బా నువ్వు, లేచి అందరితో పలకరించే కదా నువ్వు. ఒక మూడు నెలలు నాలుగు నెలలు అయితే
వాళ్ళే
నాలుగు కేజీలు ఉన్నాడంట ఫ్రెండ్స్. ఇడైతే వాళ్ళ అమ్మని చాలా ఇబ్బంది పెట్టినాడు. దొంగ దొంగ పిల్లడు, దొంగ పిల్లడు. వాళ్ళ అమ్మని చాలా ఇబ్బంది పెట్టినాడు అంటండి. నాలుగు కేజీలు ఉన్నాడంట చూడండి పిల్లోడు బలంగా నాలుగు కేజీలు అయితే ఉన్నాడు. కోపం వస్తుంది వాడికి, ఇంకా ఎక్కువసేపు కోపం వస్తుంది అప్పటికే.
కోపం వస్తుందా?
ఆయన అడిగి ఏడుచుండేవన్నీ ఏడుచుండే ఏడ్చేది.
ఊరే
ఓ చిన్న మేనత్త రాయే రాయే నాకు పాలిద్దు అని అంటున్నాడు.
ముందు మేనత్త పాలు తాగిండిలే.
రామ్మ రామ్మ నాకు పాలు కావాలా రామ్మ.
యాడది బోసినూరు వస్తుంది ఇది.
చిన్న మూత వేసుకుని వచ్చున్నాడులే.
ఇప్పుడు కళ్ళు తెరిస్తే కదా అసలు.
కళ్ళు మూసుకొని ఏడుచురు ఎవరన్నా, కళ్ళు ఏడ్చి ఏడుచురు అయ్యా, కళ్ళు ఏడ్చి ఏడ్చి కదా నువ్వా.
వాడు ఎడుతున్నాడు పోయి అఖిల్ గడ పోయి అఖిల్ గడ ఏదెవరు వాడు
పాపడు దుర్రై దుర్రై పాపడేడ్రా, అడ్డరా పాపడు, చిన్న పాపడు అడ్డరా అద్దరా పాపడు కళ్ళు తెరిచింది చూడరా, పాపడు కళ్ళు తెరిచింది చూడరా, చూస్తున్నాడు చూడరా పాపడు జోల పట్టువాడు.
వాళ్ళు మాంకాడ కూర్చుంటాడు. వాళ్ళు బామారు కానీ చూసుకుంటా.
ఓ రారా రారా బామార్ది అని పాడు.
ఏ ఏ ఏ తాగట్లా.
నువ్వు ఇంతప్పుడే ఉన్నావు బాబ్బా అప్పుడు. నవ్వుతున్నాడు రెండు చెవులు వేసుకొని.
అబ్బా అయ్యో అంత బాగా
అబ్బా స్వామి నీ మాయం కావద్దు వాడు కూడా. అబ్బా బో ఏందో ఏదో తాకడ పోవు.
ఏలు పెట్టుకుని
అరే ఏం ఏడుతున్నావు? అమ్మని పిలుసు, మీ అమ్మని పిలుసు, వీడికి పాలు తాపమను.
రమ్మని రమ్మని
బాయ్ చెప్పురా రే, లేచి బాయ్ చెప్పు. బాయ్ బాయ్ లేరా లే, అదిగో బాయ్ చెప్పు.
లేచింది లేచింది లేచింది.
బాయ్ అందరికి, బాయ్ ఫ్రెండ్స్, బాయ్.
ఏ ఏడుతుడు బాయ్ చెప్పమంటే.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. లేదు అదిగో బాయ్ అయిపోయింది.
నాయన ఎంత సేపు కదా.
ఎంతసేపు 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 ఎంతసేపు
వంచబాకే నువ్వు బొగ్గుల్ని.
నేను చిన్నగా అన్నా వాడికి వాడు.
ఇంతసేపు బాగా నిద్రపోయినాడు.
Bye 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 bye.
అప్ప
లేలే ఇంకా ఇంకా చాలు కానీ ఇంకా ఎందుకు లేబ్బో, ఇంకా
ఆయన ఎందుకు ఏడుస్తున్నాడు? నువ్వేంటికి ఏడుస్తున్నావు?
ఏం చేస్తే వాళ్ళ అమ్మకాడ
ఏడ్చకలేబ్బో. ఇంకా ఈ మాట విన్నాడంటారే, ఇంకా అయిపోయింది. ఇంకా నేను ఎవరు మాట విన్నాను? ఇంకా సీతయ్య ఎవరు మాట విన్నాడు? ఇంకా ఫోన్ చేయరా ఎన్ని చేయి. ఏయ్ పాలు కావాలంటే పాలు చూడు. ఊరికి వస్తాయి నీకు పాలు రమ్మని కొనుక్కోపోరు పాలు కావాలి నీకు.
సౌండ్ ఎక్కువ అవుతుంది, సౌండ్ ఎక్కువైంది.
బా
మే ఏడిపించబాకు మే పిల్లోడిని.
చో ఇగో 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 కళ్ళు తెరిచి చో రా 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 చిన్నోడా
సరే
బో.
వదిలేవు రూమ్ చుట్టూ అటు పోతా.
ఓంది మా పాలు కావాలి నీకు చిన్నబ్బా, పాలు కావాలబ్బా చిన్నోడా, పాలు కావాలి నాన్న.
ఆమె ఎత్తలేకపో టైమింగ్ లేపలేకపో.
నీ కొడుకు.
లే
బాయ్ బాయ్ అందరికి, బాయ్ బాయ్ జరుగుతున్నాడు.
తీసుకో.
బాయ్ బాయ్ వాళ్ళని చిన్నోళ్ళు పెద్దోళ్ళు అందరు.
ఉమ్.
ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఒక మంచి వీడియో అయితే మీ ముందుంటాం. Okay, bye.